నువ్వు ఒక్కదానివే ఉంటావు మా అమ్మ? ఏం తినేస్తున్నా పొద్దున్నే? ఏం తింటున్నా? తిను తిను, కూర్చో కూర్చో, కూర్చుని తిను మా అమ్మ, కూర్చుని తిను. ఏం తింటున్నా? ఏం తింటున్నా?
నేనా?
ఏం తింటున్నావు?
దాన్ని టమాటా అది.
అవునా?
డబల్ రొట్టె.
ఆహా, నాన్ రొట్టె తింటున్నావా? నువ్వు ఒక్కదానివే ఉంటావా?
ఆ, ఆ.
ఉమ్? నువ్వే చేసుకుంటున్నావు పని నువ్వే? ఆ, తాత?
తాత లేరు, కొడుకులు లేరు, కోడళ్ళు ఉన్నారు, మన్మళ్ళు ఉన్నారు.
అవునా?
ఆ.
ఆ, మరేం చేస్తున్నావు పని?
ఏం అనుకుంటున్నా, ఇంకే ఉంటున్నా.
పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేసుకున్నావా?
గ్యాస్ తెచ్చుకున్నా.
గ్యాస్ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
తినే, అది తినేసాయి. నువ్వు టీ తాగుతున్నావా కప్పుతో? కప్పుతో టీ తాగుతున్నావా?
కడుక్కున్నాను.
మీ ఇల్లు బాగుంది మా అమ్మ. గ్యాస్ పొయ్యి పెట్టుకున్నావు, రోలు పెట్టుకున్నావు నీట్గానే. ఒకదానే వండు తింటావు అయితే.
వండుకుంటే ఒక్కదాన్ని.
పెద్ద అద్దం పెట్టుకున్నావు.
మన్మడు ఉన్నాడు కదా.
ఆ.
జీతం పోయింది.
ఉమ్.
ఆ.
ఉమ్.
ఒక
ఏం పని చేస్తావు మరి నువ్వు?
ఒక మన్మడితోటి ఉన్నా.
ఉమ్. ఉమ్.
ఉన్నాడు ఒక మనమడితే అట్లా గంజి పోయాటిండు.
అవునా?
మరి ఆడ పేరు చెప్ప ఆడ
బాగుంది. తలకేం చల్లేలు కట్టుకున్నావు మా అమ్మ? ఏం బయటికి ఏం పనులకి వెళ్ళవైతే?
అదే.
మరి నేను మీ ఇంటికి వచ్చా కదా, నాకేం పెడతావు తినటానికి? ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాద చేయాలి కదా, ఏం పెడతావు?
ఏమీ లేదు.
మరి ఏం చేస్తావు మరి, ఏం లేకపోతే ఎట్లా?
రేపు పింఛన పడుతుంది.
రేపా? రేపు ఎక్కడ పడిద్ది? అవునులే అవునులే.
అయితే ఏళ్ళు పడాయి, ఏళ్ళ వస్తుంది నీటి రోజు. రేపు పడుతుంది.
ఆహా, డబ్బులు వస్తే అప్పుడు నాకు ఏమైనా వండి పెడతావా?
బియ్యం బియ్యం ఏదన్నా కొనుక్కుంటాం.
బాగుంది. నాకేం వద్దులేండి, నేను మామూలుగా అడుగుతున్నాను. సరే, మంచిగా కూర్చో, జాగ్రత్త.
వాళ్ళు ఇద్దరు ఆడపిల్ల.